హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు ఎగ్ బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా 10-15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఎలా తయారు చేసుకోవాలో ఆలస్యం చేయకుండా చూపిస్తాను పదండి. నేను ఇక్కడ ఎగ్ బోండా కోసం ఒక 15 మినిట్స్ వరకు ఎగ్స్ని ఉడికించుకున్నాక చల్లారనిచ్చి పైనున్న పొట్టు తీసేసి ఒక్కో ఎగ్ని కూడా ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. నేను హాఫ్ ఎగ్తో ఎగ్ బోండా వేస్తున్నానండి. సో ఒక్కో ఎగ్ని కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఫుల్ ఎగ్తో ఎగ్ బోండా వేసుకోవాలి అనుకుంటే ఎగ్ పైన ఇలాగా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు అప్పుడప్పుడు ఎగ్స్ పేలుతాయండి. పేలకుండా ఉండడానికి ఇలా కంపల్సరీ ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలా ఎగ్స్ అన్నీ రెడీ చేసుకున్నాక కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పిండిలోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఎగ్ బోండాలో ఎక్కువగా సాల్ట్ పట్టదండి, చూసుకొని వేసుకోండి. ముప్పావు స్పూన్ కారం వేస్తున్నానండి. మీరు ఎంత కారంగా తినాలనుకుంటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే ఎగ్ బోండాలు కొంచెం కలర్ రావడానికి పావు స్పూన్ పసుపును వేస్తున్నాను. ఫైనల్గా చిటికెడు వంట సోడా కూడా వేసి ఇవన్నీ కలిసేలాగా ముందుగా మిక్స్ చేసుకోండి. వంట సోడా ఎక్కువగా వేయకండి, ఒక చిటికెడు అంటే చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండి కలిపాక కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా జారుడుగా ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ మీకు అర్థం కాలేదు అంటే ఈ మెథడ్లో చెక్ చేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని పిండిలోకి డిప్ చేయండి. స్పూన్ పైన ఈ విధంగా ఒక లేయర్ లాగా వచ్చే విధంగా పిండిని మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిలోకి ఎగ్స్ అన్నీ వేసేసుకొని ఒక్కో ఎగ్కి కూడా కోటింగ్ ఈవెన్గా వచ్చేలాగా పిండిలో డిప్ చేశాక బాగా కాగిన ఆయిల్లో వేసుకోండి. నేను ముందుగానే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగాక ఎగ్ బోండాలు వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్లో పట్టినన్ని బోండాలు వేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకవైపు బాగా కాలనివ్వండి. ఒకవైపు కాలాక ఇంకోవైపు తిప్పుకొని రెండో వైపు కూడా ఇలా మంచి గోల్డ్ కలర్కి వచ్చే వరకు బోండాన్ని ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగానే మిగిలిన ఎగ్స్ అన్నీ కూడా బోండాలు ప్రిపేర్ చేసుకొని తీసుకోవడమే. అంతేనండి, వేడి వేడిగా ఎగ్ బోండా రెడీ అయింది. మీకు కొంచెం స్పెషల్గా కావాలి అనుకుంటే ఉల్లిపాయ ముక్కల్ని స్టఫ్ చేసుకొని తిన్నారు అంటే అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగే చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, ఈసారి మీకు ఎగ్ బోండా తినాలి అనిపించినా, పిల్లల కోసం ఈజీగా ఏదైనా snacks చేయాలన్నా ఇలా ఎగ్ బోండాలు ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయి, ఏమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.